ఆదికాండం 26వ అధ్యాయంలో ఇస్సాకు యొక్క జీవితంలో జరిగిన అద్భుతం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ ప్రాంతంలో, ఇస్సాకు నివసించే ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు దేవుడు అతన్ని పోషించిన విధానం కానీ, దేవుడు అతన్ని దీవించిన విధానం కానీ ఎంతో గొప్పగా మనకి పరిశుద్ధ గ్రంథంలో వివరించడం జరిగింది. ఇస్సాకు ఉన్న ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు ఇస్సాకుతో దేవుడు ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడంటే, నీవు ప్రస్తుతం ఫిలిష్తీయుల దేశంలోనే ఉంటున్నావు, అక్కడే ఉండు, ఐగుప్తుకి వెళ్ళవద్దు అని చెప్తాడు. ఐగుప్తుకి వెళ్లకుండా ఉంటే నేను నీకు తోడై ఉంటాను. నీవు ఐగుప్తుకి వెళ్ళకపోవటమే ఉత్తమం. నీవు ఐగుప్తుకి వెళ్ళకపోతే నేను నీకు తోడై ఉంటాను. అదేవిధంగా నీ తండ్రికి చేసిన సమస్తమైన వాగ్దానాలను నేను నెరవేరుస్తాను అని దేవుడు ఇస్సాకుతో జ్ఞాపకం చేస్తాడు. దేవుడు ఇస్సాకుతో ఏమైతే చెప్పాడో ఆ ప్రకారమే ఇస్సాకు ఐగుప్తుకు వెళ్లకుండా ఫిలిష్తీయుల దేశంలోని గెరారు అనే ప్రాంతంలో నివసించి, ఆ ప్రాంతంలో అనగా ఫిలిష్తీయుల దేశంలో ఉన్నటువంటి గెరారు ప్రాంతంలో తాను పంట వేయటం చేస్తాడు. ఆ పంట వేసినప్పుడు ఇస్సాకును దేవుడు దీవించిన విధానం పరిశుద్ధ గ్రంథంలో మనకి చాలా స్పష్టంగా వివరించబడింది. ఆ వాక్యం నేను చదువుతాను. ఆదికాండం 26వ అధ్యాయము 12వ వచనం నేను చదువుతున్నాను. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. ఇస్సాకు యొక్క దీవెన స్పష్టంగా ఈ వచనంలో మనకి కనిపిస్తుంది. ఫిలిష్తీయుల సంబంధమైనటువంటి గెరారులో ఉండి తాను విత్తనము వేసినప్పుడు నూరంతల ఫలము అతను పొందాడు. 100 fold blessings. ఈ నూరంతల ఫలము పొందటానికి గల ఒకే ఒక కారణం ఏంటంటే ఇస్సాకుకు దేవుడు తోడై ఉన్నాడు. ఇంకొక విషయం ఏంటంటే గెరారుకి సమీపంలో నెగేవ్ అనే ప్రాంతం ఉంటుంది. ఈ నెగేవ్ అనేది పూర్తిగా ఎడారిగా ఉండే ప్రాంతం. ఆ ఎడారి ప్రాంతంలో కూడా, నీరు లేని ఆ ప్రాంతంలో కూడా ఇస్సాకు నూరంతల ఫలం పొందినాడు. సహజంగా మనం ఆలోచిస్తే నీరు లేకుండా పంటలు పండటం అనేది చాలా కష్టతరమైనది. కానీ ఇస్సాకు నూరంతల ఫలము పొందినాడు. ప్రస్తుత దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, మనకి ఎన్నో టెక్నాలజీస్ ఉన్నప్పటికీ, ఎన్నో వనరులు ఉండినప్పటికీ, ఎన్నో క్రిమి సంహారక మందులు మనకి ఉండినప్పటికీ నూరంతల ఫలం అనేది అసాధ్యంగా ఉంటుంది. ఒకవేళ పంట సమృద్ధిగా పండి చేతికి వచ్చే సమయానికి అనుకోకుండా తుఫాన్ రావటం కానీ, ఏదో ఒక ఇబ్బంది రావటం కానీ జరిగి ఆ పంట పూర్తిగా మనకు రాకుండా, కొన్నిసార్లు అసలు చేతికి ఏమీ రాకుండా ఉన్నటువంటి సందర్భాలు ప్రస్తుతం చరిత్రలో మన చుట్టుపక్కల మనం ఎన్నో చూస్తూ వస్తున్నాం. కానీ ఇస్సాకు పంట వేసి నూరంతల ఫలము అతను పొందాడు. ఎందుకో తెలుసా? యెహోవా అతనిని ఆశీర్వదించాడు. ఒక వ్యక్తి ఎప్పుడు ఫలిస్తాడు, ఒక వ్యక్తి ఎప్పుడు సమృద్ధిగా దీవించబడతాడంటే ఆ వ్యక్తికి దేవుడు తోడై ఉండినప్పుడు. ఒక వ్యక్తికి దేవుడు ఎప్పుడు తోడై ఉంటాడు అనగా, ఆ వ్యక్తి ఎప్పుడైతే పాపం నుంచి దూరంగా ఉంటాడో, పాపం నుంచి పారిపోతాడో, పాపం చేయకుండా తనను తాను భద్రం చేసుకుంటాడో ఆ వ్యక్తికి దేవుడు తోడై ఉంటాడు. ఒక వ్యక్తికి దేవుడు తోడై ఉంటే ఆ వ్యక్తి ఈ విధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవటానికి ఎంతో ఆస్కారం ఉంది. నూరంతల ఫలము. ఎడారి ప్రాంతంలో కూడా ఇస్సాకు నూరంతల ఫలమును పొందాడు. ప్రియులారా, మీరు గమనించారా? యెహోవా అతనిని ఆశీర్వదించెను. మనము సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22లో మనం గమనిస్తే, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదం ఏమిస్తుందంటే ఐశ్వర్యం ఇస్తుంది. మనము మానవ పద్ధతుల ద్వారా, మానవుల తలంపుల ద్వారా, వేరే రికమెండేషన్స్ ద్వారా, ఏదో పద్ధతుల ద్వారా మనం శ్రమించటం కాదు, కానీ దేవుడు మనకి తోడై ఉంటే ఆ ఆశీర్వాదం అనేది మనము సమృద్ధిగా పొందుకోవటానికి మనకి అవకాశం ఉంటుంది. దేవుడు మనకి తోడై ఉండే రీతిలో మన భక్తిలో మనం ఏం చేసుకోవాలంటే మార్పు చేసుకోవాలి. దేవుడు మనకి తోడై ఉండాలంటే మన చిత్త వృత్తిలో మార్పు చేసుకొని మన యొక్క ఆత్మీయ జీవితంలో దేవునికి నచ్చని కార్యాలను, దేవునికి ఇష్టం లేని పనులను మనము పూర్తిగా విడిచిపెడితే దేవుడు మనకి తోడై ఉంటాడు. ఇస్సాకుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టే నూరంతల ఫలాన్ని పొందాడు.
నూరంతల ఫలం మీరు పొందాలంటే ఏం చేయాలంటే, దేవుడు మీకు తోడై ఉండే రీతిలో మీ భక్తిలో మార్పు రావాలి. దేవునికి అయిష్టమైన కార్యాలను, దేవునికి నచ్చని పద్ధతులను, దేవునికి నచ్చని అలవాట్లను మీరు విడిచిపెడితే దేవుడు మీకు తోడై ఉంటాడు. అదేవిధంగా ఆదికాండం 26వ అధ్యాయము 13వ వచనంలో కూడా మీరు చూస్తే అక్కడ మనకి ఏం కనిపిస్తుందంటే, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. స్పిరిచువల్గా డెవలప్ అవుతూ తాను భౌతికంగా కూడా ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వచ్చినాడు అనమాట. క్రమక్రమముగా గ్రాడ్యువల్గా తాను భౌతికంగా ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వచ్చినట్లు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. విశ్వాస జీవితంలో కొంతమంది విశ్వాసులు ఏం చేస్తూ ఉంటారంటే, దేవుడు మమ్మల్ని దీవించటం లేదు, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదు, దేవుడు నాకు చిన్న చిన్న ఆశీర్వాదాలు ఇస్తున్నాడు, దేవుడు నాకు తక్కువ ఆశీర్వాదాలు ఇస్తున్నాడు అని మనం అనుకుంటా ఉంటుంటాం. కానీ దేవుడు సర్వంతర్యామి. ఏ టైంలో ఎలాంటి ఆశీర్వాదాలు, ఏ టైంలో ఎలాంటి Blessings ఇవ్వాలో దేవునికి బాగా తెలుసు. క్రమక్రమముగా day by day, day by day గ్రాడ్యువల్గా ఇస్సాకు దీవించబడ్డాడు. మన జీవితంలో కూడా మనము ఆశీర్వాదాలన్నీ ఒక్కసారి వచ్చి పడాలి అని మనము ఆశపడకూడదు. కానీ ఆయన సమయంలో దేవుడు ఇచ్చినప్పుడు మనకి ఆశీర్వాదం, ఆయన సమయంలో దేవుడు మనల్ని దీవించినప్పుడు అది మనకి ఎంతో ఉపయోగకరంగాను ఆశీర్వాదకరంగాను ఉంటుంది. కాబట్టి మన దైనందిన జీవితంలో దేవుడు మనకి తోడై ఉండే రీతిలో మన బ్రతుకుని మనం మార్చుకుంటే, నెగేవ్ అనే ఎడారి సందర్భమైనటువంటి పరిస్థితుల్లో కూడా, అనగా మన అననుకూలతల్లో కూడా దేవుడు తన బిడ్డల కోసం నూతనమైనవి సృష్టించి దేవుడు సమృద్ధిగా దీవిస్తాడు. ఆయన మాట వినాలే కానీ దేవుని యొక్క మాటకు విధేయత చూపించి మన ఇష్టాలను, మన కోరికలను, మనకి నచ్చినవి దేవునికి నచ్చనివి మనం విడిచిపెడితే దేవుడు నిశ్చయముగా తన బిడ్డలమైన మనలను దీవించి పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదాలను మనకిస్తాడు. దేవుడు నీకు తోడై ఉండాలంటే దేవుడు చెప్పింది నువ్వు చెయ్యాలి. అనగా దేవుడు ఏ పనైతే నీకు అప్పగించాడో అది చేస్తూనే పాపం జోలికి నీవు పోకుండా నీ హృదయాన్ని, నీ శరీరాన్ని భద్రంగా కాపాడుకుంటూ ఉంటే దేవుడు నిన్ను దీవించటానికి క్రొత్త ఆశీర్వాదాలు, క్రొత్త Blessings నీకోసం క్రియేట్ చేస్తాడు. కాబట్టి దేవుడు తోడై ఉండే రీతిలో మన బ్రతుకును మార్చుకోవటానికి దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.